పాకిస్తాన్కు గూఢచర్యం చేస్తుందన్న ఆరోపణలపైన అరెస్టైన హర్యానా youtuber జ్యోతి మల్హోత్రాను అధికారులు విచారిస్తున్నారు. అయితే ఆమె ముఖంలో ఎటువంటి పశ్చాత్తాపం కనబడలేదంట. జ్యోతి విచారణలో షాకింగ్ నిజాలు బయటపడ్డాయి. విచారణ సమయంలో ఆమెతో ఎటువంటి పశ్చాత్తాపం కనబడలేదని సంబంధిత వర్గాలు ఇండియా టుడే పత్రం రాసుకొచ్చింది. పైగా ఆమె తన పాక్ స్వతంత్రాన్ని వినియోగించుకున్నట్లు చెప్పిందని ఆ వర్గాలు పేర్కొన్నాయి. పాకిస్తాన్ అనుకూల ప్రచారాన్ని వ్యాప్తి చేయాలని ఆమెకు ఆదేశాలు వచ్చాయని, ఏదో కొత్త తరహా యుద్ధమని వెల్లడించాయి. ఇక పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ఆమె యూట్యూబ్లో ఒక వీడియోను పోస్ట్ చేసింది. ఆ ఘటనకు ఏ పాకిస్తాన్ వ్యక్తి తప్పులేదని అందులో పేర్కొందని తెలుస్తుంది. జ్యోతితో పరిచయం చేసుకున్న కొందరు పాక్ వ్యక్తులు ఆమెకు అదనపు పనులు అప్పగించారని ఆ దిశగా విచారణ కొనసాగుతున్నాయి. గూఢచర్యం ఆరోపణల కింద గత వారం జ్యోతి హర్యానా youtuber అరెస్ట్ చేశారు. ఇప్పటికే ఆమె గురించి అనేక విషయాలు బయటకు వచ్చాయి. పహల్గాం దాడికి ముందు ఆమె పలుమార్లు పాకిస్తాన్ను పర్యటించిందని, ఒకసారి చైనాకు వెళ్ళొచ్చిందని పోలీసులు కూడా వెల్లడించారు. ఆపరేషన్ సింధూర్ అనంతరం నెలకొన్న ఉద్రిక్తతల సమయంలో ఆమె ఢిల్లీలోని పాక్ రాయబార కార్యాలయంలో అధికారి డానిష్తో టచ్లో ఉన్నట్లు నిర్ధారించారు. చూసారా, ఇక్కడే ఉండి కూడా యుద్ధం జరుగుతున్న సమయంలో కూడా అతనితో గడిపిందంట. జ్యోతిని అతడు ట్రాప్ చేసినట్లు గుర్తించారు. ఇక పహల్గాం ఘటనకు ముందు ఆమె ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ వీడియోలు తీసినట్లుగా సమాచారం. ఆ సమాచారాన్ని పాక్ ఏజెంట్లకు చేరవేసి ఉంటుందని అధికారులు అనుమానిస్తున్నారు. దీనిపై పోలీసులు మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ట్రావెల్ బ్లాగర్ youtuber అయిన జ్యోతి ట్రావెల్ విత్ దో పేరుతో ఓ యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తుంది. ఇప్పటికే ఆమె ఇన్స్టాగ్రామ్ ఖాతాను కూడా భారత్లో నిలిపేశారు. అయితే భారత ఆర్మీకి చెందిన రహస్యాలను శత్రు దేశానికి చేరవేయడమే గాక పహల్గాం ఉగ్రదాడి ఘటనలో జ్యోతికి ప్రమేయం ఉందని తెలుస్తోంది. ఈ టెర్రర్ అటాక్ జరగడానికి కొన్ని నెలల ముందు ఆమె ఓ ఏరియాలో ఓ ఏరియాకు వెళ్ళినట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. అది ఇదే సమయంలో జ్యోతితో సన్నిహితంగా ఓ గ ఓ గడ్డమున్న వ్యక్తి పహల్గాం ఘాట్ దాడి తర్వాత కేక్ తీసుకొని పాకిస్తాన్ ఎంజీఎస్కి వెళ్ళడం హాట్ టాపిక్గా మారింది. దీంతో అసలు ఎవరీ గడ్డం వ్యక్తి, అతడికి జ్యోతికి మధ్య ఉన్న సంబంధం ఏంటి, పహల్గాం అటాక్లో అతడి ప్రమేయం ఉందా అనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. పహల్గాం ఉగ్రదాడి జరిగిన సరిగ్గా రెండు రోజుల తర్వాత ఓ గడ్డం వ్యక్తి న్యూఢిల్లీలోని పాకిస్తాన్ హైకమిషన్ హైకమిషన్ వెళ్తున్న వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చేతితో కేక్ పట్టుకొని ఫోన్లో మాట్లాడుతూ ఆ వ్యక్తి పాక్ హైకమిషన్ భవనంలోకి వెళ్తుండగా మీడియా కెమెరాలు అతడిని క్లిక్మనిపించాయి. కేక్ ఎందుకు తీసుకెళ్తున్నారు, బర్త్డేనా లేదా ఏదైనా ఫంక్షన్ ఉందా, ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నారంటూ ఆ వ్యక్తిని జర్నలిస్టులు ప్రశ్నించగా ఉక్కిరిబిక్కిరి చేశారు. అయినా అతడు ఏమాత్రం సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయారు. దీంతో ఈ వ్యక్తి ఎవరు, పాక్ రాయబార కార్యాలయంలోకి అతడు ఎందుకు వెళ్ళాడు, పహల్గాం ఉగ్రదాడి ప్లానింగ్లో అతడి పాత్ర ఉందా అనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. కాగా పహల్గాం ఉగ్రదాడికి ముందు జ్యోతి పలుమార్లు పాక్లోకి పర్యటించిందని, అలాగే చైనాకు వెళ్ళొచ్చిందని పోలీసులు తెలిపారు. ఢిల్లీలోని పాక్ హై కార్యాలయంలోని అధికారి డానిష్తో ఆమె టచ్లో ఉన్నట్లు నిర్ధారణ అయింది.
జ్యోతిని డానిష్ ట్రాప్ చేసినట్లు గుర్తించారు. దీంతో తరుణంలో గడ్డం వ్యక్తితో జ్యోతి ఉన్న వీడియో, అతడు కేక్ పాక్ రాయబారి కార్యాలయానికి వెళ్తున్న వీడియోలు బయటికి రావడంతో అతడెవరు, డానిష్తో ఎందుకు ఉన్నట్లు అనే కనెక్షన్ ఏంటి, జ్యోతిని ట్రాప్ చేయడంలో అతని పాత్ర ఉందా, పహల్గాం దాడిలో అతని రోల్ ఉందా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. పోలీసు విచారణలో దీనిపై మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది.